హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను అందరికీ యూజ్ అయ్యే సూపర్ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి. నేను ఈ మధ్య ఆర్డర్ చేసే బాక్సెస్ అయితే ఒక రెండు ఉంచేసుకొని ఈ విధంగా రెడీ చేసుకుంటున్నాను. పెళ్ళిళ్ళకి పెళ్లి కార్డులు వస్తాయి కదా, పెళ్లి కార్డులు, ఇలాంటి ప్యాకింగ్ బాక్సెస్, అదేవిధంగా బుక్స్లో వచ్చే కలర్ పేపర్స్ వస్తుంటాయి కదా, ఇవన్నీ ఉంచుకొని ఇలా ప్లాన్ చేసుకొని ఈ విధంగా అయితే రెడీ చేసుకుంటున్నాను. మీకు కూడా చాలా యూజ్ అవుతుంది, మళ్ళీ మనీ సేవ్ అవుతుంది. ఈ కుక్కర్ బాక్స్ ఇది, ఇవి చాలా స్టాండర్డ్గా ఉంటాయి. ఇలాంటి బాక్సెస్ పడేసే కంటే ఇలా యూజ్ చేసుకున్నామంటే చాలా యూజ్ అవుతాయి అన్నమాట. నేను నాలుగు వైపులు కట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కావాలనుకునే వారికి షేర్ చేయండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది ఈ వీడియో. లాస్ట్ వరకు చూస్తే మీరే మెచ్చుకుంటారు. లాస్ట్ వరకు అయితే తప్పకుండా చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది నాలుగు విధాలుగా నాలుగు సైడ్లు కట్ చేసుకొని ఇంకో బాక్స్ కూడా ఈ విధంగా కట్ చేసి ఉంచేసుకున్నాను. బుక్స్లో వచ్చే కలర్ పేపర్స్ని ఈ కుక్కరు బాక్స్ ఉంది కదా కట్ చేసింది, ఈ ఈ అట్ట ముక్కలకైతే ఈ విధంగా పేపరు ఎంత పొడుగుందో అంత పొడుగు అయితే ఈ బాక్స్కి ఇలా అతికించేసుకుంటున్నాము. అంటే కవర్ చేసేస్తున్నాను, ఎందుకంటే అట్టలా కనిపిస్తే అంత నీట్గా ఉండదు అనేసి ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాము. మా దగ్గర ఒకే కలర్ అయితే లేవు, అన్ని కలర్లు ఉన్నాయి ఈ పేపర్స్ అనమాట. అన్ని కలర్లు అన్ని కలర్లతోటి ఈ విధంగా యూజ్ చేసుకుంటున్నాను. వేస్ట్గా పడేస్తే ఏమి రాదు. ఇలా యూజ్ చేసుకున్నామంటే మీరు లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. చాలా యూజ్ అయ్యే వీడియో ఇది. ఇగోండి కలర్ పేపర్స్ బుక్స్లో వస్తుంటాయి. ఇవి అన్నీ ఒక పక్కన పెట్టేసుకొని ఈ విధంగా ప్లాన్ చేసుకున్నాను. ఉంచు ఉంచుకున్నప్పుడు ఇవి ఎందుకు చెత్తలే అనిపిస్తుంది, కానీ ఇవన్నిటిని ప్లాన్ చేసుకొని ఇలా ఈ విధంగా మనము రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. నేను బాక్స్ కట్ చేసుకొని ఇంకో బాక్స్ని ఇలా మూడు వైపులే కట్ చేసి ఒక సైడ్కి అయితే ఇలా వదిలేసుకున్నాను. ఇలా వదిలించే వదిలేసి ఈ విధంగా పేపర్స్ని కవర్ చేసుకుంటున్నాను నీట్గా ఉండడం కోసం. నాకు మా అబ్బాయి హెల్ప్ చేస్తూ ఇద్దరం కలిసి అయితే ఇది రెడీ చేస్తున్నాము. ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూడండి. మనం ఎన్ని ఏ విధంగా అయినా యూజ్ చేసుకోవచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అనమాట. నేనైతే పూజ గదికి అయితే వాడుతున్నాను. పూజ గదిలో మనము ఇది రెడీ చేసి పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. మీరైతే లాస్ట్ వరకు చూడండి, చూస్తే తప్పకుండా నచ్చిందంటారు. ఇవన్నీ ఒక సైడు దాచిపెట్టుకోవాలంటే చిరాకు అనిపిస్తుంది, కానీ ఇలా ఒకేసారి మంచిగా రెడీ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఎంత చెత్త అనుకున్నా కానీ మనం రెడీ చేసిన తర్వాత చాలా బ్యూటిఫుల్గా అయితే మనకి కనిపిస్తుంది అనమాట.
ఈ బాక్సెస్ మొత్తము ఇలా కలర్ పేపర్స్తో కవర్ చేసుకుంటున్నాము. అన్ని కలర్స్ ఉన్నాయి, ఒకే కలర్ కాదు. అంటే కొంతమంది ఏంటంటే ఒకే కలర్ పెడతారు కదా, మా దగ్గర ఒకే కలర్ అయితే మొత్తం లేవు. ఏ కలర్ ఉంటే ఆ కలర్ ఈ విధంగా అయితే యూజ్ చేసుకున్నాము. లాస్ట్ వరకు చూస్తే ఎన్ని కలర్లు అయినా కానీ మనం చేసే విధానం నీట్గా ఉంటే చాలా బాగుంటుంది, మనకి బాగా యూజ్ అవుతుంది అనమాట. లాస్ట్ వరకు మీరు చూడండి, మేము ఎన్ని రకాలు ఉన్నా ఏ విధంగా ఇలా చేసి అందంగా రెడీ చేసామన్నది అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి, మాకు వచ్చేవి తెలిసేవి న్యాచురల్గా చేసి ఆ వీడియోలు అప్లో అప్లోడ్ చేస్తుంటాను. మీరు ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. పెళ్లి కార్డు ఇది. ఇంతకుముందు ఒక వీడియో రౌండ్ అయితే కట్ చేశాను. ఇప్పుడు వినాయకుడి బొమ్మ మధ్యలో ఉంది కదా, ఇది సెంటర్లో ఉండేటట్టు చూసుకొని రెండు వైపులు సమానంగా అయితే కట్ చేసుకున్నాము. పూజ గది కాబట్టి సెంటర్లో వినాయకుడు ఉండేటట్టు చూసుకొని ఈ విధంగా అయితే అతికించుకున్నాను ఫ్రెండ్స్. చిన్న చిన్న ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సపోర్ట్ చేసి ఈ వీడియో కావాలనుకునే వరకు షేర్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తే మరింతమంది చూసే అవకాశం ఉంటుంది కదా. ఇవి ఇవి కలర్ పేపర్స్, ఇవి కూడా ఎప్పుడో ఉండేవి. ఆ రెండే కలర్ పేపర్స్ ఉండే చూడండి. ఈ విధంగా అయితే యూజ్ చేసుకున్నాము. మొత్తము కలర్ పేపర్స్ లోపల అతికించిన తర్వాత అవుట్లైన్ అయితే ఈ విధంగా అతికించుకున్నాం అనమాట. ఇలా అతికించడం వల్ల మనకు చూడడానికి నీట్గా అందంగా అయితే ఉంటుంది. వీటికి పెద్ద పేపర్ అవసరం లేదు. ఒక రెండు ఇంచీలు ముక్క తీసుకొని ఇలా అతికించుకుంటే సరిపోతుంది. వెనక సైడ్కి ఆ పేపర్స్ అన్నీ అయిపోయాయి, అతికించడం లేకుంటే వెనక సైడ్కి న్యూస్ పేపర్ అయితే ఈ విధంగా అతికించేసుకున్నాము. మొత్తం అయితే కవర్ అయిపోయింది బాక్సు. చూడండి, ఇలా ఎందుకు చేశాను అనేది మీకు ఇప్పుడు అర్థమైపోతుంది. ఇది నేను పూజ గదికి వాడుతా అన్నా కదా, పైకి అయితే క్లోజ్ చేయలేదు చూడండి. పైన వాటర్ బాటిల్స్ వాటర్ బాటిల్స్ కాదు, ఆయిల్ బాటిల్ ఇలాంటివి పెట్టుకునేటప్పుడు మనకి లెంత్ సరిపోదు అనమాట, పొడవు సరిపోదు. అందుకని పైన అయితే ఇలా ఓపెనింగ్గా అయితే ఉంచేసాము. ఇప్పుడైతే చూడండి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మళ్ళీ కుక్కర్ బాక్సెస్ కాబట్టి చాలా స్టాండర్డ్గా ఉంటాయి, వంగిపోవడం అలాంటిది ఏమి ఉండదు. మనం బయట కొనుక్కునే కంటే ఇలా ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకుంటే మనీ సేవ్ అవుతుందని నా ఒపీనియన్. ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. ఇంతకుముందు మా పూజ గదిలో అయితే ఈ విధంగా ఉండేది చూడండి. ఇలా బాక్సెస్ చేసుకుంటే ఒకే దగ్గర అన్నీ నీట్గా ఒక సైడ్కి ఉంటాయి అన్నమాట.
అందుకని ఆలోచించి వేస్ట్గా పడేయకుండా ఇలా యూజ్ చేసుకున్నాను. చూడండి, ఇంతకు ముందు అయితే ఇలా ఉంది. ఇలా ఉంటే చూడడానికి మంచిగా అనిపించలేదు. అప్పుడు కొంచెం ఆలోచించి ఈ బాక్సెస్ని ఒక సైడ్ ఉంచుకొని ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు న్యూ తుడిచేసుకున్న తర్వాత న్యూస్ పేపర్ పెట్టి ఈ రెడీ చేసుకున్న బాక్సు ఒక సైడ్కి పెట్టుకొని పూజ సామాగ్రి, ఆయిల్ బాటిల్ అన్నీ ఒక సైడ్కి పెట్టుకుంటే ఎంత నీట్గా ఉందో చూడండి. చాలా బాగా అనిపించింది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేసి కావాలనుకునే వారికి షేర్ చేయండి. నచ్చకపోయి బాగులేకపోతే వెంటనే కామెంట్ పెడతారు, కానీ నచ్చిందంటే కామెంట్ ఎవ్వరు పెట్టరు. మంచిగా ఉన్నప్పుడు కామెంట్ పెట్టాలి. అదే బ్యా నచ్చలేనప్పుడు బ్యాడ్ బ్యాడ్ వీడియోస్ అయితే కామెంట్లు అయితే ఈజీగా పెట్టేస్తారు, కానీ ఫ్రెండ్స్ నచ్చినవి అయితే పెట్టరు. ఇది వాటర్ బాటిల్కి నేను కొంచెము మూత కాల్చి ఇలా ఆయిల్ ఉంపుకోవడానికి అయితే రెడీ చేసుకున్నాను. అలానే కథలు, దేవుడి బుక్స్ కూడా, దేవుడు వ్రతం చేసే బుక్స్లు కూడా పెట్టుకున్నాను. ఇది వాటర్ బాటిలే. ఇది గుగ్గిలం కోసం అనేసి అయితే హోల్స్ పెట్టి ఈ విధంగా యూజ్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత నీట్గా అయితే ఉన్నదో. నాకైతే చాలా బాగా నచ్చింది. మా సెల్ఫ్, దేవుడి సెల్ఫ్ కూడా నీట్గా ఉందన్నమాట. చూడడానికి మంచిగా ఉంది. ఇలా నీట్గా కావాలంటే మీరు వేట్ వేస్ట్ బాక్సెస్ ఉంటే రెడీ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సపోర్ట్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేసి ఎలా ఉందనేది అయితే తప్పకుండా కామెంట్, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Okay, thanks for watching.